ఎంతో ఇష్టమైన ఇదో ఈ తుమ్మకూర, ఇదే తుమ్మకూర. ఒక యాభై గ్రాములు చింతకాయలు. ఇదో తుమ్మకూర ఇట్లనే ఉంటుంది. తుమ్మకూర పప్పు వినాయకునికి ఇష్టమైన వండుదాం రండి. తుమ్మకూర, శనగపప్పు, చింతకాయలు ఎలా చేయాలో కుక్కర్ పెట్టుకుందాం. ఒక గిన్నెలో నీళ్ళు, ఒక కుక్కర్లో నీళ్ళు పోసుకుందాం. ఒక కప్పు శనగపప్పు వేసుకుందాం. తుమ్మకూర కడిగి పెట్టినా కాబట్టి తుమ్మకూర వేస్తాం. అది కొద్దిగానే అవుతుంది, ఎక్కువ అనిపిస్తుంది, కొద్దిగానే అవుతుంది. తుమ్మకూర అయినాక ఒక కప్పు పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. తర్వాత ఒక కప్పు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒక పది పచ్చిమిరపకాయలు ఉంటుంది, పది వేసుకునాలి. మీకు కారం సరిపడా మీ ఇష్టం అది. నాకు కారం తక్కువ కావాలంటే ఒక పది వేసుకున్నాను నేను, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఉడికింటుంది పప్పు, చూద్దాం. కొంచెం ఉడికింటే చింతపండు వేస్తే, చింతకాయలు వేస్తే ఉడకదు పప్పు, అందుకని కొంచెం ఉడికినాక వేస్తున్నా. ఒక యాభై గ్రాములు చింతకాయలు వేద్దాం. ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. ఒక రెండు విజిల్ వచ్చినాక ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిపోయింది. పప్పు కట్టతోటి మెత్తగా ఇది చేసేసి కడాయి పెట్టుకుందాం. రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఒక స్పూన్ శనగపప్పు వేసుకుందాం. ఒక ఉల్లిపాయ ఒకటి కట్ చేసి చిన్న ముక్కలు, కరివేపాకు కొద్దిగా. మంచిగా వేగినాక పప్పులో పోసేద్దాం. తుమ్ముకూర పప్పులో అయిపోయింది, పోపు వేసేసినాం. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. తుమ్ముకూర అయిపోయింది. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.